రమాదేవి జగదీష్ వాళ్ళతో కలిసి ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఈరోజు జైల్లో ఉన్న ఖైదీలందరికీ కూడా భోజనం తీసుకెళ్దాం, ఆ రామచంద్రయ్య కోసం స్పెషల్గా విషం కలిపిన భోజనం తీసుకెళ్ళి అది రామచంద్రయ్యకు వచ్చేలాగా ప్లాన్ చేద్దాం అని రమాదేవి జగదీష్ మాట్లాడుకుంటూ ఉంటారు. రోజా ఆ మాటలు చాటుగా విని షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక రమాదేవి జగదీష్ జైల్లో ఉన్న ఖైదీల కోసం భోజన ప్యాకెట్లు తీసుకెళ్తారు. అక్కడ జైలర్తో మాట్లాడి అక్కడ ఉన్న ఖైదీలందరికీ కూడా ఆహారం ఇస్తూ ఉంటారు. రామచంద్రయ్య కోసం కవర్ మీద ఎక్స్ అని మార్క్ చేసి ఇక ఆ కవర్ రామచంద్రయ్యకు వచ్చేలాగా రమాదేవి తన చేత్తో తనే స్వయంగా రామచంద్రయ్యకు ఇస్తూ ఉంటుంది. రామచంద్రయ్య చాలా కోపంగా రమాదేవి వంక చూస్తూ ఆ భోజన ప్యాకెట్ తీసుకుని పక్కకు వస్తూ ఉంటాడు. ఇక రోజా ఇదంతా విన్న తర్వాత వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి చామంతికి విషయం చెప్తుంది. చామంతి తన తండ్రిని కాపాడుకోవాలి అని జైలుకు పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మా నాన్న ప్రమాదంలో ఉన్నారు, ప్లీజ్ నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అని చామంతి అడుగుతూ ఉంటే, నువ్వు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, లోపల వీఐపీలు ఉన్నారు అని జైల్లో చెప్తూ ఉంటే, లేదు సార్ నేను వెళ్ళాల్సిందే అని చామంతి పట్టుబడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కానిస్టేబుల్ను తోసేసి అక్కడ ఉన్న చాకు తీసుకుని తన మెడకు చాకు పెట్టుకొని నన్ను లోపలికి పంపిస్తారా లేదా అని చామంతి అక్కడ ఉన్న జైలర్ను బెదిరిస్తూ ఉంటుంది. ఇంకొక పక్క రామచంద్రయ్యని పొడవడానికి రమాదేవి రెండవ ఏర్పాటు కూడా చేసి ఉంచుతుంది. ఇక రామచంద్రయ్య ఆ భోజనం తినకపోతే అక్కడ ఉన్న రౌడీలు రామచంద్రయ్యను పొడవమని చెప్తూ ఉంటుంది. రౌడీలు కావాలని రామచంద్రయ్యతో గొడవ పెట్టుకుని వాళ్ళ దగ్గర ఉన్న కత్తి తీసుకుని రామచంద్రయ్య పొట్టలో పొడిచేసరికి రామచంద్రయ్య రక్తపు మడుగులో పడిపోతాడు. మరి చామంతి తన తండ్రిని కాపాడుకోగలదా? ఏం జరుగుతుందో చూద్దాం.